Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక వంద ఎకరాల HMDA లేఅవుట్ అయితే మీకు చూపిద్దామని వచ్చేసాను. అది కూడా మన ఫోర్త్ సిటీలో, మన హైదరాబాద్ ఫోర్త్ సిటీ న్యూ సిటీ అని రీసెంట్గా న్యూస్లో మనం ఏదైతే వింటున్నామో ఆ ఆ ఏరియాలో, అది కూడా ఏంటంటే మన శ్రీశైలం హైవే నుంచి అమెజాన్ డేటా సెంటర్ మీదుగా అలానే Skill University మీదుగా వచ్చే రెండు వందల ఫీట్ల సెజ్జు హైవే ఏదైతే ఉందో ఆ హైవేకే ఈ ప్రాజెక్ట్ ఉంది. మీరు క్లియర్ గా అబ్జర్వ్ చేయొచ్చు, ఇది మొత్తం కూడా వర్క్ జరుగుతుంది. ఆల్రెడీ శ్రీశైలం హైవే మీద నుంచి దాదాపు ఒక నాలుగైదు కిలోమీటర్లు అయితే రోడ్ అయితే అయిపోయింది. మిగతాది కొంచెం మాత్రమే పెండింగ్ ఉంది. అది కూడా మీరు రోడ్డు స్పేస్ అయితే మీరు క్లియర్ గా అబ్జర్వ్ చేయొచ్చు. ఈ రెండు వందల ఫీట్ల రోడ్డుకే మనకు ఈ వెంచర్ అయితే వచ్చేసింది. ఇక్కడ నుంచి మనకు ఓఆర్ఆర్ వెళ్ళాలంటే జస్ట్ ఒక పదిహేను కిలోమీటర్లే ఉంటుంది అనమాట. సో మనం అబ్జర్వ్ చేయండి, మొత్తం కూడా ఓవరాల్ గా వర్క్ అంతా అయిపోయింది. ఆల్మోస్ట్ రోడ్స్ కానీ డ్రైనేజ్ కానీ అన్ని అయితే అయిపోయాయి. ఒకసారి లోపల కూడా చూద్దాం మనము. మంచి లేఅవుట్ అనమాట, వంద ఎకరాలు HMDA లేఅవుట్ ఇది. సో క్లియర్ గా అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, మొత్తం లోపల సెంటర్ లో సెంటర్ లో రోడ్డు మొత్తం కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇది వచ్చేసి ఎనభై ఫీట్ల రోడ్ అనమాట. మొత్తం ఆ బటర్ఫ్లై లైటింగ్ కానీ మొత్తం ప్లాంటేషన్స్ కానీ ఇవన్నీ కూడా అయిపోయి డాంబర్ రోడ్స్ కూడా వేసేసారు. ఆల్రెడీ కరెంటు కరెంటు స్తంభాలు కూడా దిగిపోయినాయి అనమాట. సెంటర్ లో ఆల్రెడీ కరెంట్ వచ్చేసింది. సో లోపల చూస్తే ఓవర్ హెడ్ ట్యాంక్ ఇవన్నీ మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్ గా. అన్ని కూడా మంచి లేఅవుట్ అనమాట. ఇటు మనం సాగర్ హైవేకి వెళ్ళిపోవాలన్నా, ఇటు శ్రీశైలం హైవేకి వెళ్ళిపోవాలన్నా మధ్యలో మన Amazon data centre, skill university, మన ముచ్చర్ల ఫార్మాసిటీ, ఇటు వచ్చేసి మనకు తుక్కుగూడ దగ్గర ఫ్యాబ్, ఇప్పుడు మనకి ఏదైతే ఫాక్స్కాన్ కంపెనీ, రంగారెడ్డి కలెక్టరేట్ ఇవన్నీ కూడా మనకు దగ్గర అవుతాయి. ఎయిర్పోర్ట్కి అయితే ఇక్కడి నుంచి ఒక ఇరవై ఐదు ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్లు అయితే వెళ్ళిపోవచ్చు మనం. మీరు ఏదైతే కోరుకుంటున్నారో హైదరాబాద్కి దగ్గరగా దగ్గరగా కావాలనేసి ప్రాజెక్టులు అవే నేను అన్ని పెడుతున్నాను అన్నమాట. ఇది మన కందుకూరు జంక్షన్ నుంచి జస్ట్ ఒక నాలుగైదు కిలోమీటర్ల లోపలికి ఉంటుంది. మన అమెజాన్ డేటా సెంటర్ నుంచి అయితే ఒక రెండు కిలోమీటర్లు అట్లా రెండు మూడు కిలోమీటర్లు ఉంటుంది. ఇది మీర్ఖాన్పేట ఏరియా అనమాట. ఇదంతా కూడా మీర్ఖాన్పేట ఏరియా అంటారు ఫ్రెండ్స్. సో అన్ని రకాల సైజుల్లో అయితే ప్లాట్లు అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నా నంబర్కి అయితే కాల్ చేసాను ఫ్రెండ్స్. Thank you.